లోకేష్ గారిలాగా లోకేషే ఉన్నాడు. ప్రతి నియోజకవర్గంలో వెయ్యి కోట్ల అవినీతి ఉంది. మొన్న వచ్చిన పేపర్స్ కూడా పంపించాను. నా ఫేస్బుక్ లో, ట్విట్టర్లో పోస్ట్ చేస్తే అవినీతి అవినీతి లేదా అంటారు. మరి ప్రూఫ్లు పోస్ట్ చేస్తే మటుకు దాని మీద స్పందన ఉండదు. మా అబ్బాయి అవినీతి ఎక్కడ చేశాడు ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. పాపం లోకేష్ గారు ఎంత అమాయకుడు అంటే వెన్న ముద్ద నోట్లో పెడితే కొరకలేడు, వెన్న ముద్ద నోట్లో పెడితే తిన మింగలేడు, నోట్లో ఏలు పెడితే కొరకలేడు. కానీ ఇసుక ర్యాంపులు మొత్తం మింగేశాడు. మట్టి మాఫియాని దోచేశాడు. మట్టి మాఫియా మొత్తం నడిపిస్తారు. లోకేష్ గారిలాగా లోకేషే ఉన్నాడు. ప్రతి నియోజకవర్గంలో వెయ్యి కోట్ల అవినీతి ఉంది. మొన్న వచ్చిన పేపర్స్ కూడా పంపించాను. నా ఫేస్బుక్ లో, ట్విట్టర్లో పోస్ట్ చేస్తే అవినీతి అవినీతి లేదా అంటారు. మరి ప్రూఫ్లు పోస్ట్ చేస్తే మటుకు దాని మీద స్పందన ఉండదు. మా అబ్బాయి అవినీతి ఎక్కడ చేశాడు ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. పాపం లోకేష్ గారు ఎంత అమాయకుడు అంటే వెన్న ముద్ద నోట్లో పెడితే కొరకలేడు, వెన్న ముద్ద నోట్లో పెడితే తిన మింగలేడు, నోట్లో ఏలు పెడితే కొరకలేడు. కానీ ఇసుక ర్యాంపులు మొత్తం మింగేశాడు. మట్టి మాఫియాని దోచేశాడు. మట్టి మాఫియా మొత్తం నడిపిస్తారు. లోకేష్ గారిలాగా లోకేషే ఉన్నాడు. ప్రతి నియోజకవర్గంలో వెయ్యి కోట్ల అవినీతి ఉంది. మొన్న వచ్చిన పేపర్స్ కూడా పంపించాను. నా ఫేస్బుక్ లో, ట్విట్టర్లో పోస్ట్ చేస్తే అవినీతి అవినీతి లేదా అంటారు. మరి ప్రూఫ్లు పోస్ట్ చేస్తే మటుకు దాని మీద స్పందన ఉండదు. మా అబ్బాయి అవినీతి ఎక్కడ చేశాడు ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. పాపం లోకేష్ గారు ఎంత అమాయకుడు అంటే వెన్న ముద్ద నోట్లో పెడితే కొరకలేడు, వెన్న ముద్ద నోట్లో పెడితే తిన మింగలేడు, నోట్లో ఏలు పెడితే కొరకలేడు. కానీ ఇసుక ర్యాంపులు మొత్తం మింగేశాడు. మట్టి మాఫియాని దోచేశాడు. మట్టి మాఫియా మొత్తం నడిపిస్తారు. లోకేష్ గారిలాగా లోకేషే ఉన్నాడు. ప్రతి నియోజకవర్గంలో వెయ్యి కోట్ల అవినీతి ఉంది. మొన్న వచ్చిన పేపర్స్ కూడా పంపించాను. నా ఫేస్బుక్ లో, ట్విట్టర్లో పోస్ట్ చేస్తే అవినీతి అవినీతి లేదా అంటారు. మరి ప్రూఫ్లు పోస్ట్ చేస్తే మటుకు దాని మీద స్పందన ఉండదు. మా అబ్బాయి అవినీతి ఎక్కడ చేశాడు ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. పాపం లోకేష్ గారు ఎంత అమాయకుడు అంటే వెన్న ముద్ద నోట్లో పెడితే కొరకలేడు, వెన్న ముద్ద నోట్లో పెడితే తిన మింగలేడు, నోట్లో ఏలు పెడితే కొరకలేడు. కానీ ఇసుక ర్యాంపులు మొత్తం మింగేశాడు. మట్టి మాఫియాని దోచేశాడు. మట్టి మాఫియా మొత్తం నడిపిస్తారు.